ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూతభవిష్యత్ వర్ధమానం ఎట్లా ఉందో గవ్వలేసి ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు లఘుట ప్రశ్న శాస్త్రం అంటారు తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి కౌంట్ చేసి మరి గోచార ఫలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో ఆరోగ్య యోగం ఇంటి యోగం ధనయోగం రుణయోగం చూద్దామండి గవ్వల శాస్త్ర ప్రకారం కుంభరాశి వారి జాతకంలో చూడాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు గవలు పడ్డాయండి కుంభరాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం సప్త సముద్రాలు ఏదైనా సరే అనుకున్నది సాధించే అవకాశాలు ఉన్నాయండి ఈ రాశి వారికి చెప్పాలంటే మాత్రం నాలుగు గవ్వలు పడితే రాహు మహారదశ జాతకం ఉండే కాబట్టి ఏడు గవ్వలు పడ్డాయండి కేతు మహారదశ గవ్వలు పడ్డాయి రాహు కేతువుకు ఏ దోషం లేదు కాబట్టి మీరు అనుకున్న పని తలకిందులు తపస్సు చేసినా సరే సాధించడాక వదిలిపెట్టరు వీరు గృహాన్ని అలాగే నరదృష్టిని దయ్యం భూతం మంత్రం తంత్రం చెడుపు చేతబడి ఎసుంటిది ఉన్న సరే మాత్రం నెగ్గుకొస్తారు ఎందుకు వస్తారంటే ఈ రాశివారి జాతకానికి విల్ పవర్ చాలా ఉంటుంది విల్ పవర్ అంటే మాత్రం అనుకున్నది సాధించినాక వదిలిపెట్టరు ముఖ్యంగా వీరి రాశివారు అదృష్టాన్ని నమ్మటం కాదండి వారి మనోధైర్యం కూడా చాలా ఉంటుంది పది మంది ఒక సైడ్ ఉంటే వీరు ఒక సైడ్ ఉండే అవకాశం ఉంటుంది ధన విషయం కావచ్చు రుణ విషయం కావచ్చు కుటుంబ యోగ బలం కావచ్చు అలాగే సమాజంలో సంబంధించిన చిక్కులు చికాకులు కావచ్చు ఏవైనా సరే మాత్రం గెలిచి తీరే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి కానీ కుటుంబంలో మాత్రం ఒకరికి పోతే ఒకరికి ఆరోగ్యంలో మాత్రం ఇబ్బందులు ఉంటాయండి ఒకరికి పోతే ఒకరికి చికాకులు చాలా ఉంటాయి కారణం ఏంటంటే దీనికి నరఘోష ఎక్కువ ఉండేవి నరఘోషకి మాత్రం ఎవరు అతిథులు కారండి కానీ మాత్రం గృహ నిర్మాణం చేయాలనుకునేవారు గృహం అమ్మాలనుకునేవారు కొనాలనుకునేవారు మార్చాలనుకునేవారు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి కానీ కొన్ని టైం కొద్దిగా టైం పడే అవకాశం ఉంటుందండి వారి జాతక బలానికి ఈ వైశాఖ పౌర్ణమి నుంచి పడితే మాత్రం వచ్చే జ్యేష్ఠ పౌర్ణం వరకు గృహ నిర్మాణ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని నెలల నుంచి కొన్ని కోరికలు వీరు అనుకుంటున్నారు అవి జరగలేకపోతుంటే మాత్రం వీరు అవి జరగాలంటే అంటే ఇల్లు కట్టడం కానీ కొనటం కానీ అమ్మటం కానీ పెళ్లి చేయటం కానీ గృహం నిర్మాణం చేయటం కానీ రాజకీయ రంగం కానీ ధన విషయం కానీ అంటే వారికి తీరని కోరిక వారు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నా సరే ఆ పని కావట్లేదంటే మాత్రం అది ఖచ్చితంగా వారికి జరిగి తీరాలనుకుంటే మాత్రం మీరు మూడు ప్రాంతాలు సందర్శనం చేయాలండి శ్రీశైల మల్లికార్జున స్వామి కాడ సందర్శనం చేసి గంగామాతకు దర్శనం చేసి పాతాళ గంగాన్ని దర్శనం చేసి అలాగే సాక్షి గణపతికి దర్శనం చేసి ఆ స్వామికి శివపార్వతులకి దర్శనం చేసి మల్లికార్జున స్వామికి దర్శనం చేస్తే ఒకటి మంచిది అక్కడి నుంచి రెండవది మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం శ్రీకాళహస్తికి దర్శనం చేయాలండి శ్రీకాళహస్తికి దర్శనం చేస్తే చాలా వరకు శుభయోగం ఉంటుంది వారి జాతక బలానికి రాహుకేతులు పూజ చేయటం మంచిది మూడవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి పేరు మీద మాత్రం వరసిద్ధి వినాయక స్వామి దర్శనం చేయడం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం మంచిది అక్కడ స్వామి విఘ్నేశ్వరుడు నీటి యోగంలో ఉంటాడు ఇంకా ఇక్కడ మాత్రం సాక్షి గణపతి ఉంటాడు ఎక్కడ శ్రీశైలం ప్రాంతంలో సిద్ధి వినాయకుడు కాడ నీటిలో ఉంటాడు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి కాడ రెండవది మాత్రం మూడవది మాత్రం వీరు జాతకపురంలా చూడాలంటే శ్రీకాళహస్తిలో మాత్రం అక్కడ కూడా మాత్రం విఘ్నేశ్వరుడు ఒక ప్రత్యేకమైన ధరలో ఉంటాడు ఈ మూడు ప్రాంతాల్లో వీరు వెళ్ళి వచ్చినందుకు ఒక నెల రోజులు అంటే నెల రోజుల్లో వారం రోజులు అటు టైం తీసుకొని ఒక నెల రోజులు ఖచ్చితంగా ఈ మూడు ప్రాంతాల్లో తిరిగి వస్తే వారి నెరవేరలేని కోరిక కూడా నెరవేరే అవకాశంగా ఉంది ఆ కోరిక కూడా ధర్మబద్ధమైంది న్యాయబద్ధమైంది చట్టబద్ధమైంది అయితేనే ఖచ్చితంగా అవుతుందండి కానీ ఇంకా ఏరే యోగం బలం ఆలోచిస్తే మాత్రం అయ్యే ఛాన్స్ అయితే ఉండదండి వీరు జాతక బలానికి రెండవసారి గవ్వలేసి చూద్దాం రెండవసారి ఇస్తే ఆరు గవ్వలు పడ్డాయండి శుక్రమహారదశి గవ్వలు వీరి జాతకులానికి స్త్రీ సౌక్యం ఖచ్చితంగా ఉంటుందండి స్త్రీ సౌక్యం అంటే మాత్రం స్త్రీలు సాకారం చేయటం అక్క కావచ్చు చెల్లె కావచ్చు భార్య కావచ్చు బిడ్డ కావచ్చు కూతురు కావచ్చు ఇంకా వీరు స్నేహితులు కావచ్చు సన్నిహితులు కావచ్చు కొలిగ్స్ కావచ్చు పరిచయం ఉన్నవారు కావచ్చు లేదా మాత్రం అత్త కావచ్చు వీళ్ళందరూ స్త్రీలే అవుతారండి వీరితో వీరికి చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే ఇతర స్త్రీలతో కొన్ని విరోధాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి చాలా జాగ్రత్తగా పాటించాలి ఈ రాశివారు మాత్రం తొందరపాటు ఎక్కువ ఉంటుందండి కానీ మాత్రం చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది చిన్నపిల్లలు ఎలా ఉంటారండి ఎప్పుడు నవ్వుతారో తెలియదు ఎప్పుడు ఏడుస్తారో తెలియదు ఎప్పుడు ఆడుకుంటారో తెలియదు ఎప్పుడు తింటారో తెలియదు మనం తినిపిస్తే వద్దొద్దు అంటారు మన ఏం లేనప్పుడు ఏదో ఒకటి కావాలని మారం చేస్తారు అసలుంటి గుణం ఉంటుంది వీరు జాతక బలానికి శతభీష్ నక్షత్రం వారి ఖచ్చితంగా మాత్రం ఈ రాశివారు మాత్రం అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది కనకదుర్గమ్మని పూజ చేయడం మంచిది రాహుకాలం ఘడియలో శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఇక పూర్వభద్ర నక్షత్రం వారు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం విష్ణుమూర్తిని పూజ చేయడం మంచిదండి విష్ణుమూర్తుల్లో దశ అవతారాలు ఉన్నాయి దశఅతారాల్లో ఏ అవతారం పూజ చేసినా మంచిది రాముని చేసినా కృష్ణుని చేసినా వెంకటేశ్వర స్వామి చేసినా పాండరంగ స్వామిని చేసినా ఇక కలియుగ కలియుగ దైవం కలియుగ రూపంలో ఉన్న దేవుణ్ణి పూజ చేసినా కూడా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి అలాగే వీరి రాశివారి జాతకంలో ఏ పని చేసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి చేయటం మంచిదండి మూడవసారి గవ్వలే చూద్దామండి ఇప్పటివరకు అయితే పన్నెండు గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి మూడవసారి గవ్వలు ఇస్తే మూడు గవ్వలు పడ్డాయండి మొత్తం ఈ రాశివారి జాతకంలో చూడాలంటే పదహారు గవ్వలు పడ్డాయండి బే సంఖ్య ఫస్ట్ మీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ఏడు గోవలు పడ్డాయి బీసంఖ్య కేతుమహర్దశ ఆ తర్వాత ఆరు గోవలు పడ్డాయి సరిసంఖ్య శుక్రమహారదశ లాస్ట్ పడ్డాయి గురుమహార్దశ ఈ రాశివారి జాతకంలో ఈ నెలలో చివరి పది రోజులు చాలా అద్భుతంగా ఉంటుందండి మీరు జాతకానికి ధన విషయంలో రుణ విషయంలో కుటుంబ విషయంలో చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి కానీ వంద మంది ఒక సైడు ఉన్న వీరు ఒక్కరు ఒక సైడ్ ఉండేది ఉంది అనుకున్నది సాధించే అవకాశం ఉంది దొంగల దొరలు తక్కువలో ఎక్కువలో ఎక్కడ పోయినా గెలిచొచ్చే అవకాశాలు ఉంటాయి రాజకీయ నాయకులకైతే కొంచెం అటు అయ్యే అవకాశం ఉంటుంది అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే కొందరికి అనుకూలంగా ఉంటుంది కొందరికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది ప్రైవేటు ఉద్యోగస్తులకైతే తిరుగు ఉండదు వ్యాపారస్తులకైతే సరి సమానం ఉంటుంది వ్యవసాయదారులకైతే అంతగా ఫలితం ఉండదండి వ్యవసాయం చేసేవారు కావచ్చు పండ్ల తోటదారు కావచ్చు పౌంటరీ రంగం వారు కావచ్చు అలాగే ఏ రంగం వారైనా కావచ్చు ఇబ్బందులు ఉంటాయండి కానీ మాత్రం రెస్టారెంట్ వారు మాత్రం కలిసి వస్తుంది జనరల్ స్టోర్ వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది వస్త్ర వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది ఇక కళాకారులు క్రీడాకారులు కూడా మాత్రం అనుకూలత ఉంటుంది వీరి జాతక బలానికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకు దారిద్ర్యవాదాలు తొలగిపోవాలంటే వీరి జాతకం ఇందాక చెప్పినట్టు మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి కాణిసాక వరసిద్ధి వినాయక స్వామి అలాగే శ్రీకాళేశ్వరకి దర్శనం చేస్తే వీరికి చాలా వరకు సర్వశుభాలు కలిగే ఉన్నాయండి ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి పరమేశ్వరి దేవాలయం శుభం భయ